హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? Welcome to my channel. అందరు బాగున్నారా? Hello hi. నేను వీడియోస్ లైవ్ చేయక వన్ వీక్ అయింది. నైన్ టెన్ నైన్ డేస్ అవుతుంది అనుకుంటా ఫ్రెండ్స్. ఎయిట్ నైన్ డేస్ అవుతుంది, కుదరలేదు చేయడానికి. సో సారీ ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా వర్షాలు పడుతున్నాయి, మీ దగ్గర ఎలా ఉంది? మాకైతే ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వర్షం తగ్గిపోయింది. లైవ్ ఎవరైనా చూస్తున్నారా? చూస్తే మాట్లాడండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to my channel. My channel name is Jyothi. Hello hi, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాక్షి టీవీ గారికి హాయ్ అండి. ఆర్ఎస్ రెడ్డి గారు హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. I'm from Hyderabad అండి. Your from? మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చూస్తున్నారు కదా, ఒక లైక్ చేయండి. I'm also Hyderabad. ఇంకా thank you అండి సాక్షి టీవీ గారు, హాయ్ అండి. Thank you for like అండి. ఎక్కడి నుంచి అండి మీరు?
Thank you అండి. మా యాక్షన్స్ అంట. Thanks a lot అండి. ప్లీజ్ లైక్ చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for like అండి రెడ్డి గారు. హాయ్ అండి కావేరి. రమేష్ హాయ్ అండి. వెరీ గుడ్ ఈవినింగ్ అండి మీకు కూడా. మాది ఉప్పలండి. మీరెక్కడండి? నేను ఆడపులినా? ఓకేనండి, అలాగే ఉండాలి ఈ రోజులలో. ఒక సాంగ్ పాడాలా? ఏం సాంగ్ పాడాలి చెప్పు. సన్ సిటీలో ఉంటారా? ఓకేనండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. రమేష్ గారు ఒక లైక్ కొట్టండి. యాక్షన్స్ అంట, మీరు ఒక లైక్ చేయొచ్చు కదండి. ఏదో ఒకటంటే ఇదని చెప్పండి, అప్పుడు పాడతాను. Hi brother, hi. Prabhakar గారు హాయ్ అండి. Thank you అండి రమేష్ గారు, thank you for like. Beeraiah గారు హాయ్ అండి. తిన్నానండి, మీరు తిన్నారా? Thank you brother, thanks a lot. నేను ఇప్పుడు దాదాపు ఎయిట్ డేస్ అవుతుంది అనుకుంటా లైవ్ చేయక, అలాగే వీడియోస్ చేయక, కుదరట్లేదు అందుకే చేయలేదు, సారీ. మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి నోటిఫికేషన్ వస్తుంది, నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అప్పుడు లైవ్లోకి వచ్చేయచ్చు, మాట్లాడుకోవచ్చు. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి, వర్షాలు ఎలా ఉన్నాయి మీ కల్లి? Thank you అండి. మహమ్మద్ గారు బాగున్నారా? ఏమన్నా ఏమన్నా ఉందా? ఓకేలే, కాంప్లిమెంట్ ఇచ్చారు, తీసుకున్నాను. ఓకేనండి, వెళ్ళండి ఇంకా మీరు, బాయ్. లైక్ చేయండి, మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకేంటి చెప్పండి. నువ్వు నా ఛానల్లో వేస్ట్ అనిపిస్తుంది నాకు.
Thank you thank you అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thanks a lot. ఇంకా చెప్పాలి, మీ కళ్ళి వర్షాలు ఎలా పడుతున్నాయి? హరి గారు హాయ్ అండి, ఎలా ఉన్నారండి? గుడ్ ఈవినింగ్ అండి. అంత ముద్దుగా చెప్పారా? ఓకేనండి, thank you అండి. తనుష్ గారు హాయ్. సురేష్ గారు హాయ్ అండి. I'm from Hyderabad అండి. You are from? Please like చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే like and subscribe. First of all like చేయండి అందరూ. ఓకేనండి, బెంగళూరా? ఓకే. వర్షం పడుతుందా మీ సైడు? తిన్నా నేను, మీరు తిన్నారా? యశ్వంత్ గారు హాయ్ అండి. నేను తిన్నానండి, మీరు తిన్నారా? తనిష్ గారు ఎలా ఉన్నారు? నేను మీకు గోస్ట్ లెక్క కనిపిస్తున్నానా? ఓకేలేండి, పర్లేదు. ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సురేష్ గారు thank you అండి, thanks a lot. Tanish గారు ఏంటి పోలీసా? మీరు పోలీసా, నేను పోలీసా? లడ్డు గారు హాయ్ అండి. మాకు కూడా ఉందండి, లేని కల్లి పంపించేసేయండి రైన్ని, మా కల్లి వద్దు. మీరు పోలీసా? మీరు పోలీస్ అయితే నన్ను దయమంటారా? నేను గోస్ట్ లెక్క కనిపిస్తున్నానా? ఓకేనండి. తనుష్ గారు ఒక లైక్ చేయండి, సురేష్ గారు లైక్ చేయండి. నేను ఇప్పుడు నవ్వినట్టు అనిపించిందా? ఓకేనండి, thank you, thanks a lot. మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఓకే, ఇద్దరండి అక్కడ ఉన్నారు కదా ఇద్దరు. తాగేసానండి, మీరు తాగేశారా?
సురేష్ గారు లైక్ చేయండి. తనిష్ గారు, పోలీస్ గారు లైక్ చేయండి. పోలీసులు ఇలాగే బిహేవ్ చేస్తారా? ఎందుకు లైవ్ చేస్తున్నారు? సోషల్ మీడియాకి ఎందుకు వచ్చారా? లైవ్ చేస్తే కొంచెం సబ్స్క్రైబర్స్ వస్తారని చేస్తున్నానండి. ఇచ్చారా? ఓకే, thank you అండి. ఇంకా ఎవరి ఆనందం వాళ్ళది, అలాగే నా ఆనందం అలాంటిది. కొరిందయ్యమా? నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా స్వామి, అర్థం కావట్లేదు. కన్నయ్య గారు హాయ్ అండి. సొసైటీ కోసం మెసేజ్ ఇవ్వమంటే ఏమిస్తారా? మీరేం చేస్తారండి సురేష్ గారు? ఆల్రెడీ ఒకసారి చదివేశానండి చరణ్, మళ్ళీ సెకండ్ టైం పెట్టారా? మీరేం చేస్తారో చెప్పండి ఫస్ట్. నేను నీతో మాట్లాడట్లేదు తనేష్, నువ్వు లైక్ చేయట్లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నావా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇంకా ఇంకేంటి చెప్పండి. నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి మీలాంటి వాళ్ళందరితోటి మాట్లాడుతున్నాను. మీరు చెప్పండి, నేను చెప్తాను. నేను హైదరాబాద్ నుంచి చరణ్, నువ్వెక్కడి నుంచి? ఏమైంది అంటే నువ్వు లైక్ చేయట్లేదు. చరణ్ ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లైక్స్ ఏం రావట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి.
ఇది గుడ్ బై లక్షణం. Thank you for like. ఉప్పలండి. ఓ sorry అండి, మీకు కూడా హ్యాపీ కృష్ణాష్టమి రామకృష్ణ గారు. మర్చిపోయినా ఇప్పుడు మన ఛానల్ చూస్తున్న అందరికీ కూడా హ్యాపీ కృష్ణాష్టమి. అలాగే నిన్న ఇండిపెండెన్స్ డే నేను లైవ్ చేయలేదు, అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు, హ్యాపీ కృష్ణాష్టమి. టుమారో వచ్చేసి హ్యాపీ సండే, ఎంజాయ్ పండగ త్రీ డేస్. హాయ్ అండి రామకృష్ణ గారు, హాయ్. ఏం చెప్పాలి నీకు నేను? ఏదోనండి మీ దయ, దేవుడిచ్చింది. అభి హాయ్, ఎలా ఉన్నా బ్రో? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరు కూడా చాలా చాలా బాగుండాలి. గౌతమ్ రాజు గారు హాయ్ అండి. ముదిరాజు గారు హాయ్ అండి. ఇంకా నువ్వే, నేను కాదు. Thank you, same to you. Surya గారు హాయ్. ధీరజ్ నేను టీ తాగాను, నువ్వు తాగావా? సూర్య గారు హాయ్ అండి, హలో. ఎందుకు అంటున్నాను? ఇంకా ఓకే హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. एक मिनट रुको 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 जरा समझ करो. एक మినిట్.
చెప్పాలి ఇంకా. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ కృష్ణాష్టమి అందరికీ. ఓకేనా? ఎందుకండి కాఫీ తాగలేదా? తాగేసేయండి. అసలే వర్షాలు భలే పడుతున్నాయి. అందరూ టేక్ కేర్, జాగ్రత్త. ఇంకేంటి? హ్యాపీ కృష్ణాష్టమియా? అవునండి. Any problem? ఓకేనండి. ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళదైతే ఎవరైనా ఉన్నారంటే. ఓకేనండి. మహేష్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సోనీ గారు హాయ్ అండి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తిన్నానండి, మీరు తిన్నారా సోనీ గారు? ప్లీజ్ ఒక ఫిఫ్టీ లైక్స్ అన్నా రావాలి అనుకుంటున్నాను. లైక్ చేయండి, ఓకేనా? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. చెప్పరండి. మచ్చా మాది ఇక్కడ హైదరాబాద్ మచ్చా, మీది ఎక్కడ? నరసింహ గారు హాయ్ అండి. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. హైదరాబాద్ అంటే మన సొంతం కాదు కదా, ఎంతమంది అయినా ఉండొచ్చు. ప్లీజ్ అందరు లైక్ చేయండి. నేను ఫిఫ్టీ లైక్స్ అన్నా వస్తాయేమో అనుకుంటే రావట్లేదు, లైక్స్ ఆగిపోయినాయి. లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆరిఫ్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
లైవ్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ కానీ లైవ్స్ కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. అప్పుడు లైవ్లోకి వచ్చేసేయండి, మాట్లాడుకోవచ్చు. ఇంకా అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ప్లీజ్ లైక్ అండి. మరి నువ్వెందుకు వచ్చావు? నీకు కళ్ళ దృష్టి ప్రాబ్లం అనుకుంటే వెళ్ళి చూపించుకో శ్రీకాంత్. తీరే చూడు. శ్రీకాంత్కి పాపం కంటి చూపు సరిగ్గా లేనట్టుంది. ఆరిఫ్ అక్క మోనికా శెట్టి హాయ్ ఫ్రెండ్స్ అంట. హాయ్ బుజ్జి గారు, హాయ్ బుజ్జి బాబు గారు, హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. యోగేందర్ గారు హాయ్ అండి, thank you అండి. డాన్స్ కింగ్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? సుబ్రహ్మణ్యం గారు హాయ్. Okay hi. మా ఫ్రెండ్ రూప గారికి హాయ్. అప్పారావు గారు హాయ్ అండి, welcome to my channel అండి. Thank you అండి. Thank you for compliment. Please like చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అప్పారావు గారు, మీకు కూడా హ్యాపీ కృష్ణాష్టమి వన్స్ అగైన్. అందరికీ కూడా మన లైవ్ చూస్తున్న మీ అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. అలాగే నిన్న నేను లైవ్ చేయలేదండి, సో అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సోహుల్ గారు హాయ్, హలో. నవ్య గారు హాయ్ అండి. నేను తిన్నానండి, మీరు తిన్నారా? ప్లీజ్ లైక్ చేయండి. శివ గారు హాయ్. రమేష్ గారు హాయ్. కొటేషన్ వేశారండి, ఓకే అప్పారావు గారు thank you అండి. ఓకేనండి.
లేదండి. లైక్ చేశారా? Thank you అండి. హ్యాపీ కృష్ణాష్టమి మీకు కూడా. ప్లీజ్ అందరూ లైక్ చూస్తున్న అందరూ లైక్ చేయండి. మన్సింగ్ గారు హాయ్, ప్లీజ్ లైక్. శివకుమార్ ఈ ఓకే అండి. Thank you for likes అండి, thanks a lot. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you అండి సబ్స్క్రైబ్ చేసినందుకు షాహుల్ గారు. మార్నింగ్ చేయలేండి, ఈవినింగ్ పూట అవుతుంది. నేను రెగ్యులర్గా చేయను. ఇప్పుడు ఎయిట్ డేస్ నైన్ డేస్ అవుతుంది, మళ్ళీ ఇప్పుడు చేశాను. ఉదయ్ గారు హ్యాపీ కృష్ణాష్టమి అండి మీకు కూడా తమ్ముడు. వెంకటేష్ గారు, వెంకటేష్ నాయక్ గారు హాయ్ అండి, హ్యాపీ కృష్ణాష్టమి. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్.